హలో అందరికీ, నోటికి ఏదైనా క్రిస్పీగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా అటుకులు మిక్చర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ ఒక్క పొడి వేస్తే చాలు అటుకుల టేస్ట్ డబల్ అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని అటుకుల్ని ఇలా జాలి గంటలో తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే అటుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న అటుకుల్ని ఏదైనా ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకోవాలి. ఈ విధంగా మెదిపితే అటుకులు అనేవి సౌండ్ రావాలండి, అప్పుడే మనకి అటుకులు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు పల్లీలు అలాగే ఇంకో కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలపై ఉన్న పొట్టు లైట్గా చిట్లే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలపై ఉన్న పొట్టు చిట్లిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఎండు కొబ్బరి వేసుకోవటం వల్ల అటుకుల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎండు కొబ్బరి వేసి కలుపుకున్న తర్వాత ఓ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని అలాగే ఓ గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చిటపట అన్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అటుకుల్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం, ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని అటుకుల్లో బాగా కలిసిపోయే విధంగా ఈ విధంగా గరిటెతో తిప్పుకుంటూ కలుపుకోవాలి. అంతేనండి, క్రిస్పీగా ఉండే అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది.